ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో మాజీ మంత్రి BRS working president KTR quash పిటిషన్పై విచారణను telangana హైకోర్టులో వాయిదా పడింది. కేటీఆర్ను ఈ నెల 31వ తేదీ వరకు అరెస్టు చేయవద్దంటూ హైకోర్టు ఆదేశించింది. విచారణను డిసెంబర్ 31వ తేదీకి వాయిదా వేసింది. కాగా ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టు డిసెంబర్ 30వ తేదీ వరకు కేటీఆర్కు not to arrest ఇచ్చిన విషయం తెలిసిందే. కేటీఆర్పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, అరెస్టు చేయవద్దని గత విచారణలో హైకోర్టు ఆదేశించింది. కాగా ఈరోజు ఫార్ములా ఈ రేస్ కేసు హైకోర్టులో విచారణకు రాగా ఏసీబీ అధికారులు కౌంటర్ దాఖలు చేశారు. అలాగే ఏసీబీ మరో పిటిషన్ని కూడా దాఖలు చేసింది. KTR not to arrest ఆదేశాలను ఎత్తివేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్కు సంబంధించి కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా ktr రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణను డిసెంబర్ 31వ తేదీ వరకు వాయిదా వేసింది. ఇప్పటి వరకు 30వ తేదీ వరకు ఉన్న not to అరెస్టును మరొక్క రోజుకు హైకోర్టు ధర్మాసనం పొడిగించింది. ఈ నెల 31వ తేదీన not to arrest petition పైన, అలాగే ఫార్ములా ఈ రేసింగ్కు సంబంధించి నమోదైన కౌంటర్ పైన కూడా హైకోర్టు పూర్తి స్థాయిలో విచారణ జరపనుంది.